ఉప్పర సగర సంఘానికి రేపు బీసీ అధికారంలోకి వస్తే ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది మల్లన్న ద్వారా అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు?
అధికారంలో బీసీ అనేది ఉన్నప్పుడు ఒక ఉప్పర సంఘం అనే కాదు, సబ్బండ కులాలకు సంబంధించిన వర్గాలకు కూడా తప్పకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేలు జరుగుతుంది.
బీసీలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి మల్లన్న నాయకత్వంలో న్యాయం జరుగుద్దా? మళ్ళీ ఇందులో కూడా ఏమన్నా కుంపటి తయారవుద్దా?
ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ముందుకొచ్చే నాయకులు అనే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు వస్తున్న మనిషే మనకు తను కనబడుతున్నాడు. ఎవరైనా సరే మన పాలకులలో ఉన్న వాళ్ళు అధిక హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు కానీ ముందు తరాల నుండి కూడా వాళ్ళు మనకు మేలు చేస్తారని ముందుకు వస్తున్నారు. మనం వాళ్ళను నమ్మే మన ఓట్లు వాళ్ళకు దారపోసి గెలిపించుకుంటున్నాం. ఆ తర్వాత వాళ్ళ విధి నిర్వహణ అనేది ఒక తల్లిదండ్రుల పాత్ర నిర్వహించాలి నాయకులు అనే వాళ్ళు ఎవరైనా కూడా. అంటే కులాలకు సంబంధం లేకుండా ఆ అన్ని వర్గాల వాళ్లకు అన్ని ఫెసిలిటీస్లలో నా పాత్ర సమానంగా ఉండాలనే ధోరణితో వాళ్ళు ఉండాలి.
ఒకటే వర్డ్లో మల్లన్న గురించి మీ మాట.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మల్లన్న గారు సమాజం కోసం తపన పడుతున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోవాల్సిందే.
Thank you నా మీ బీసీ ఉద్యమానికి, మీ నాయకత్వానికి.
Thank you. అన్ని కులాలను ఒక దగ్గర చేర్చి ఈ మీడియా ద్వారా ఈ సమాచారాన్ని సేకరించిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Thank you thank you.